తెలంగాణలో నీళ్ల మీద నిప్పులు రాజుకోబోతున్నాయా? పోగొట్టుకున్న చోటే వెదుక్కోవడానికి బీఆర్ఎస్ ప్లాన్ రెడీ చేస్తోందా? మరోసారి సెంటిమెంట్ను రగిల్చడానికి కార్ పార్టీకి నీళ్లే ఆయుధంగా మారబోతున్నాయా? ఇంతకీ గులాబీ పార్టీ కొత్త ప్లాన్ ఏంటి? పాత అస్త్రానికి కొత్తగా ఏం పదును పెడుతోంది? తెలంగాణ సమాజం నుంచి ఎలాంటి స్పందన కోరుకుంటోంది?
అసెంబ్లీ ఎన్నికల్లో తగిలిన ఊహించని షాక్తో ఉక్కిరిబిక్కిరవుతున్న బీఆర్ఎస్ అధినాయకత్వం తట్టుకుని తిరిగి లేచే ప్రయత్నంలో ఉంది. పవర్లో ఉన్న 10 ఏళ్లలో మర్చిపోయిన ఉద్యమ స్వరాన్ని మళ్లీ సవరించుకుంటోంది. నీళ్లు, నిధులు, నియామకాలు అంటూ ఉద్యమం ప్రారంభించిన పార్టీ తిరిగి నీళ్లతోనే రీఛార్జ్ అవ్వాలి అనుకుంటోంది. ఏ కాళేశ్వరం పేరుతో అసెంబ్లీ ఎన్నికల్లో బద్నామయ్యారో అదే కాళేశ్వరం నుంచి సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టే ప్లాన్లో ఉందట గులాబీ పార్టీ అధినాయకత్వం. నీటి సమస్యలే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా యాత్రలకు ప్లాన్ చేస్తున్నట్లు తెలిసిందే. నీళ్ల సెంటిమెంట్తో నిప్పులు రగిల్చి తిరిగి నిలబడాలి అనుకుంటోందట బీఆర్ఎస్ అధిష్టానం. దాని ద్వారా పోగొట్టుకున్న చోటే వెతుక్కోవాలని ఫిక్స్ అయినట్టు తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుతో డిఫెన్స్లో పడింది బీఆర్ఎస్. పైకి ఎంత గాంభీర్యం ప్రదర్శించినా లోలోపల ఆ పార్టీని అప్పట్లో మేడిగడ్డ భయం వెంటాడిందట. అటు కాంగ్రెస్ పార్టీ కూడా ఆ పాయింట్ను బాగానే వాడేసుకుంది. కాళేశ్వరంలో వేల కోట్ల అవినీతి అంటూ చేసిన ప్రచారం జనంలోకి బాగానే ఎక్కింది. చివరికి ఫలితాల్లో ఆ ప్రభావం కనిపించింది.
డెల్టా శ్రీహరి పంచతులసి ఇమ్యూనిటీ పెంచి జీర్ణకోశ శ్వాసకోశ వ్యవస్థలను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది.
దీంతో ఈసారి గోదావరి, కృష్ణా జలాలే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాలు నిర్వహించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలి అనుకుంటున్నట్టు తెలిసిందే. అందుకోసం పార్టీ అధిష్టానం ప్రణాళికలు రూపొందిస్తోందట. గోదావరికి సంబంధించి కాళేశ్వరం, కృష్ణా జలాలకు సంబంధించి నాగార్జున సాగర్ నుంచి యాత్రలను ప్రారంభించే యోచనలో ఉన్నట్టు తెలిసిందే. రెండింటికి వేర్వేరుగా మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు సారథ్యం వహించబోతున్నట్లు చెబుతున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. త్వరలోనే ఈ యాత్రలను మొదలు పెట్టాలి అనుకున్నట్టు పార్టీ వర్గాలు భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఉత్తర దక్షిణ తెలంగాణలో ఒకేసారి నీటి యాత్రలు ప్రారంభించి రెండింటినీ ఒకేసారి హైదరాబాదులో ముగించాలని, ముగింపు సభను భారీ ఎత్తున నిర్వహించి కాంగ్రెస్ సర్కారు మీద సమరశంఖం పూరించాలి అనుకుంటున్నట్టు తెలిసిందే. కేంద్రానికి కృష్ణా ప్రాజెక్టుల అప్పగింత వ్యవహారంపై ఇప్పటికే నల్గొండలో భారీ సభ నిర్వహించింది బీఆర్ఎస్. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందని, కేవలం తమ ఆందోళన వల్లే ఆ విషయంలో వెనక్కి తగ్గిందని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు. నీళ్లు అన్నది ఎప్పటికీ సెంటిమెంట్ సబ్జెక్టేనని, దాన్ని సరిగ్గా వాడుకుంటే తిరిగి పుంజుకోవడం పెద్ద కష్టం కాదన్నది బీఆర్ఎస్ పెద్దల అభిప్రాయంగా తెలిసిందే. అందుకే ఈ విషయంలో జరుగుతున్న అన్యాయంపై పార్టీ క్యాడర్ ప్రజలకు వివరించాలని కూడా ఆల్రెడీ ఆదేశాలు వెళ్లాయట. అదలా ఉంటే ఇటు కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై దర్యాప్తునకు సిద్ధమవుతోంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకు కూడా కౌంటర్ను సిద్ధం చేసుకుంటోందట గులాబీ దళం. పిల్లర్స్ కుంగితే మరమ్మతులు చేయకుండా సర్కారు రైతులకు అన్యాయం చేస్తోందని, గోదావరి జలాలు పొలాల్లో పారకుండా కాంగ్రెస్ అడ్డుపడుతోందని ఆరోపిస్తూ యాత్రను ప్రారంభించనున్నట్లు తెలిసిందే. సాగునీటి విషయంలో సర్కార్ చేస్తున్న అన్యాయాన్ని ఎండగట్టడమే లక్ష్యంగా రెండు యాత్రలు జరుగుతాయని, త్వరలోనే తేదీలు ప్రకటిస్తారని చెబుతున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. మరి గులాబీ పార్టీ తాజా ఉద్యమం ఎలా ఉంటుందో చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు.